ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నారు బిల్వదళం అంటే మారేడు చెట్టు. మనం దీపావళి రోజు మారేడు చెట్టు దగ్గర ఒక దీపాన్ని, ఒక అద్భుతమైన దీపాన్ని ఎలా వెలిగించాలో మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. రేపు సాయంత్రం అంటే ఆదివారం సాయంత్రం 6:30 గంటలకు ఈ దీపాన్ని వెలిగించాలి. ఎవరికైతే లక్ష్మీ ప్రాప్తి కలగాలనుకుంటున్నారో, ధనం ఆకర్షణ కలగాలనుకుంటున్నారో, అలాగే సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ధనప్రాప్తి కలగాలనుకుంటున్నారో వారు కంపల్సరీగా మీరు దేవాలయం దగ్గర కానీ మీ ఇంటి దగ్గర కానీ ఉన్న మారేడు చెట్టు దగ్గర ఈ దీపారాధన చేయండి. ఈ దీపారాధనకు కావాల్సింది ఒక పెద్ద ప్రమిది కావాలి, అలాగే ఎర్రటి ఒత్తులు కావాలి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కావాలి, అలాగే పచ్చకర్పూరం కావాలి. ఎలా చేయాలో చెప్తా మీకు చూడండి. నేను ఇది మీరు ఇంటి దగ్గర కానీ బయట కానీ ఎక్కడైనా సరే మీరు అంటే దేవాలయ ప్రాంగణంలో కానీ కంపల్సరీగా మీరు ఈ దీపారాధన చేయడానికి ట్రై చేయండి. అంతకుముందు వీడియోలో జమ్మి చెట్టు దగ్గర వెలిగించే వీడియో చెప్పాను, కష్టాలకి నష్టాల పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ప్రమిద తీసుకోండి, ఇలాంటి ఒత్తులు తీసుకోండి, ఎర్రటి ఒత్తులు తీసుకోండి. మీరు ఇందుట్లో ఎర్రటి ఒత్తులు లేకపోతే ఎర్రటి మన దారమైనా పర్వాలేదు, అంటే మలుదారం ఉంటుంది కదా కాటన్, అదైనా పర్వాలేదు. లేని పక్షంలో ఎర్రటి కాటన్ క్లాత్నైనా సరే ఒక ఒత్తిగా వాడుకోవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా ప్రమిద రెడీ చేసుకుని చెట్టు దగ్గర ఇలా ఒక చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని వేయండి. తర్వాత ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే పోయాలి. తర్వాత ఒత్తిడి వేయండి. ఈ దీపం వెలిగేటప్పుడు ఏంటంటే ఇది ఉత్తరం వైపుకు ఉండాలి, అంటే వెలుగుతున్నది ఉత్తరం వైపుకు ఉండాలి. చెట్టుకి నీరు పోయటం కానీ కొబ్బరికాయ కొట్టడం కానీ ఇలాంటివి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా మీరు చెట్టు దగ్గర ఇలా కొత్త ప్రమిదతో ఎర్రటి ఒత్తులతో ఇలా పచ్చకర్పూరం వేసి నూనె పోసి వెలిగించండి. పొడి చేయకండి, పొడి చేయకుండా మామూలుగా ఇలా ముద్దగా వేయండి. ఇది ఒక 4 గంటల పాటు వెలుగుతుంది. సాయంత్రం 6:30 దగ్గర నుండి మీరు ఈ దీపారాధన వెలిగించినట్లయితే, అంటే మీరు వెలిగించిన తర్వాత మిగతా పూజలు కూడా చేసుకోవచ్చు. మీ ఇంట్లో లక్ష్మీ యోగం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే ఆర్థికమైన సమస్యలతో బాధపడుతున్నారో వారు ఆ సమస్య నుంచి బయటపడతారు. కుటుంబ పరంగాను అలాగే వ్యాపార పరంగా కూడా విజయాన్ని పొందుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే బిల్వదళం అంటే మారేడు చెట్టు, బిల్వదళం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, శివభగవానుడికి ఇష్టమైనది. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా సంవత్సరంలో ఒక్క సమయం అంటే ఈ సమయంలో విధిగా అందరూ పాటించండి. కుటుంబ సభ్యులు ఎవరైనా ఒకరు వెలిగించండి, నెలసరి ఉన్న వారు మాత్రం చేయకండి. అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈ ఉపాయం చేయడం వల్ల విశేషమైన శక్తి, విశేషమైన ధనాకర్షణ, విశేషమైన శక్తితో పాటు ధనాకర్షణతో పాటు మీ మనసులో ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. మీ అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు. తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో ఈ ఉపాయాన్ని చేయించండి. సంవత్సరంలో ఒక్కసారి చేస్తే చాలు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కంపల్సరీగా ఇది మారేడు చెట్టు దగ్గర ఉత్తరం వైపు వెలిగే విధంగా, అంటే దీపపు వెలుగు ఉత్తరం వైపు ఉండే విధంగా చూడండి. ఎలాంటి పెద్ద ప్రమిద తీసుకోండి. మినిమం ఒక 4 గంటలనే వెలుగుతూ ఉంటే ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.